సౌత్ ఆఫ్రికాలో ఎస్ఏ ట్వంటీ లీగ్, బంగ్లాదేశ్లో బంగ్లాదేశ్ ప్రీమియర్ లీగ్ అదే బీపీఎల్, న్యూజిలాండ్లో సూపర్ స్మాష్, ఇది కూడా టీ ట్వంటీ లీగే, యూఏఈలో జరుగుతున్న ఇంటర్నేషనల్ లీగ్ టీ ట్వంటీ, ఒకే సమయంలో నడుస్తున్న నాలుగు టీ ట్వంటీ లీగ్స్ ఇవి. కన్ను మూసి తెరిచేలోగా మ్యాచ్ ఫలితాలు, రోజులో కావాల్సినంత cricket stuff. Hard core cricket fans కూడా ఫాలో అవ్వలేనంతగా ఊపిరి సలపని షెడ్యూల్ ప్రపంచవ్యాప్తంగా ఉంది. టీ ట్వంటీ లీగ్స్ క్రేజ్ బీభత్సంగా పెరిగాక అన్ని దేశాల్లోనూ చాలా ఎక్కువ లీగ్స్ వచ్చేసాయి. కానీ ఏదో మ్యాచ్లు జరుగుతున్నాయంటే జరుగుతున్నాయి అంతే, ఎవరు దాని గురించి పెద్దగా మాట్లాడుకున్నది లేదు, ఏ మ్యాచ్ ఎప్పుడు ఎక్కడ జరుగుతోంది, ఎవరు గెలుస్తున్నారని పట్టించుకున్నది లేదు. కానీ నిన్న అంటే జనవరి ఇరవై ఎనిమిది ప్రపంచమంతా ఉన్న క్రికెట్ ఫ్యాన్స్ ఏకమయ్యారు. వారంతా రెండు మ్యాచ్ల వైపు తిరిగి చూశారు. కోకొల్లలుగా ఉన్న ఈ టీ ట్వంటీ లీగ్స్లోని మ్యాచ్లు కావవి, రెండు టెస్టులు. టెస్ట్ క్రికెట్ చనిపోతుంది అనే వాదన తెర మీదకు వచ్చిన ప్రతిసారి ఇలాంటి మ్యాచ్లు వస్తూనే ఉంటాయి. క్రికెట్లో అసలైన అందం అంటే టెస్టులే అనే పాయింట్ను చాలా ఘనమైన రీతిలో ప్రూవ్ చేస్తుంటాయి. Hyderabad లో ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ టెస్ట్ ఒకవైపు, వేరే ఖండంలో వేరే టైం జోన్లో జరిగిన Australia versus West Indies day night test మరోవైపు. టెస్ట్ క్రికెట్ అందాన్ని, అందులో ఉండే మజాను మరోసారి ఫ్యాన్స్ అందరికీ ఈ రెండు మ్యాచ్లు రుచి చూపించాయి. ఈ రెండు మ్యాచ్ల్లో అసలు ఎవ్వరూ ఊహించని విధంగా england మరియు వెస్టిండీస్ గెలిచి యావత్ ప్రపంచాన్నే ఆశ్చర్యపరిచాయి. వెస్టిండీస్ ఇరవై ఏడేళ్ల తర్వాత ఆస్ట్రేలియా గడ్డ మీద విజయం సాధించడం ఓ ఘనత అయితే, అసలు సొంత గడ్డ మీద ఇండియాను ఓడించడం అంత సులువు కాని సిచ్యువేషన్ నుంచి england గెలిచింది. తొలి ఇన్నింగ్స్లో కనీసం వందకు పైగా పరుగుల ఆధిక్యం సంపాదించిన తర్వాత సొంత గడ్డ మీద భారత్ ఎప్పుడూ ఓడిపోలేదు. Hyderabad టెస్ట్లో భారత్కు తొలి ఇన్నింగ్స్లో నూట తొంభై పరుగుల ఆధిక్యం లభించింది. అలాంటి పరిస్థితుల నుంచి england గెలిచిందంటే అది చరిత్రే కదా. సరే, ఇందాక నుంచి టెస్ట్ క్రికెటే గొప్ప, అదే నిజమైన క్రికెట్ అంటే చాలా మాట్లాడుకున్నాం. అసలు అంతలా టెస్ట్ క్రికెట్లో ఉన్న అందం ఏంటి? ముచ్చటగా మూడు పాయింట్లు చెప్పుకుందాం, కానీ అవి కూడా వివరంగా మాట్లాడుకుందాం. Number one point, second chance పక్కా. జీవితంలో రెండో అవకాశం మనకు చాలా సందర్భాల్లో ఉంటుంది. కానీ వైట్ బాల్ క్రికెట్లో, మరీ ముఖ్యంగా టీ ట్వంటీ క్రికెట్లో అసలు రెప్ప వేసే టైం కూడా ఉండదు. ఓవర్ కాదు, ఒక్క బాల్ చాలు ఫలితం మారిపోవడానికి. ఆ సమయంలో నువ్వు తప్పు చేసావా, ఇక తర్వాతి మ్యాచ్లో చూసుకోవాల్సిందే తప్ప అదే మ్యాచ్లో నువ్వు దాన్ని సరిదిద్దుకోలేవు. ఇక్కడే టెస్ట్ మ్యాచ్ బ్యూటీ గురించి ఉదాహరణలతో సహా చెప్పుకుందాం. టెస్టుల్లో ఇరు జట్లు రెండేసి ఇన్నింగ్స్ ఆడతాయి కదా, అంటే రెండు అవకాశాలు వస్తాయి. ఒకసారి పొరపాటు చేసి జట్టు విజయావకాశాలను దెబ్బతీసినా మళ్ళీ అదే మ్యాచ్లో అద్భుతాలు చేసి జట్టు హీరోగా మారచ్చు. దానికి ఇండియా england టెస్ట్ మ్యాచ్లో ఇద్దరు హీరోలను ఉదాహరణగా చెప్పచ్చు.
మొదటగా ఆలీ పోప్, england జట్టు వైస్ కెప్టెన్. భుజం సర్జరీ తర్వాత చాలా నెలలకు కంబ్యాక్ ఇచ్చాడు. Hyderabad టెస్ట్ తొలి ఇన్నింగ్స్లో కేవలం ఒక్క పరుగు స్కోర్ చేశాడు. దానికి కూడా చాలా ఇబ్బంది పడ్డాడు. కానీ అదే కదా టెస్ట్ క్రికెట్ బ్యూటీ, ఎప్పుడు రెండో అవకాశం ఉంటుంది. రెండో ఇన్నింగ్స్లో ఒకానొక సమయంలో England one sixty three for five, ఇంకా ఇరవై ఏడు పరుగులు వెనకబడి ఉన్నారు. క్రీజ్లో ఆలీ పోప్. అలాంటి సిచ్యువేషన్ నుంచి భారత్ ముందు రెండు వందల ముప్పై ఒక్క పరుగుల లక్ష్యం england నిలిపిందంటే అదంతా ఓలీ పోప్ వల్లే. టెస్ట్ క్రికెట్ చరిత్రలోనే ఓ england బ్యాటర్ ఉపఖండంలో ఆడిన అత్యుత్తమ ఇన్నింగ్స్ ఇదే అని చెప్పొచ్చు. నాలుగు పరుగుల దూరంలో డబల్ సెంచరీ దూరం చేసుకున్నాడే కానీ ఇది ఓ అపురూపమైన అద్భుతమైన ఇన్నింగ్స్. స్పిన్ పిచ్పై అశ్విన్, జడేజా లాంటి బౌలర్లను కూడా ప్రెషర్లోకి నెట్టేసేలా ఆడాడు. స్వీప్స్, రివర్స్ స్వీప్స్తో బౌలర్స్ రిధమ్ దెబ్బతీశాడు. ఫోక్స్, రిహాన్ అహ్మద్, టామ్ హార్ట్లేతో వెలకట్టలేని భాగస్వామ్యాలు నెలకొల్పాడు. అక్కడితో అయిపోయిందంటే లేదు, అవలేదు. నూట తొంభై ఆరు పరుగుల మ్యారథాన్ ఇన్నింగ్స్ ఆడిన తర్వాత మళ్ళీ ఫీల్డింగ్కు దిగాడు. హెల్మెట్ పెట్టుకొని షార్ట్ లగ్ సిల్లీ పాయింట్లో ఫీల్డింగ్ చేస్తూ ఒకటే ఓవర్లో రెండు అద్భుతమైన క్యాచ్లు పట్టి భారత్ను ఆరంభంలోనే దెబ్బతీయడంలో కీలక పాత్ర పోషించాడు. టెస్ట్ క్రికెట్లో ఉండే సెకండ్ ఛాన్స్ వల్ల ఒక్క మ్యాచ్లోనే జీరో నుంచి హీరోగా ఎదిగాడు. ఇక సెకండ్ ఛాన్స్ను అద్భుతంగా ఉపయోగించుకున్న మరో ప్లేయర్ అరంగేట్ర ఆటగాడు టామ్ హార్ట్లే. ఇదే మ్యాచ్తో టెస్టుల్లో అరంగేట్రం చేశాడు. భారత్ తొలి ఇన్నింగ్స్లో మొదటి స్పెల్లోనే బెన్ స్టోక్స్ హార్ట్లేను బౌలింగ్కి దింపాడు. అంతర్జాతీయ క్రికెట్లో వేసిన హార్ట్లే మొదటి బంతినే జైస్వాల్ సిక్స్గా బాధేశాడు. ఇక అంతే, అక్కడి నుంచి హార్ట్లేపై మన బ్యాటర్లు దండయాత్ర మొదలుపెట్టారు. తొలి ఇన్నింగ్స్లో ఐదుకు పైగా ఎకానమీతో నూట ముప్పై ఒకటి పరుగులు సమర్పించుకున్నాడు, రెండు వికెట్లు తీశాడు. టెస్టుల్లో ఐదు కన్నా ఎక్కువ ఎకానమీ అంటే ఎక్కువే కదా. అదే కాక ఓ మెయిన్ బౌలర్ ఓ ఇన్నింగ్స్ మొత్తం మీద ఒక్క మెయిడెన్ కూడా వేయలేదంటే కాస్త కష్టమే కదా. హార్ట్లే తొలి ఇన్నింగ్స్లో పర్ఫార్మెన్స్ గురించి చెప్పాలంటే క్లుప్తంగా ఇంతే. కానీ ఏం చెప్పుకున్నాం, రెండో అవకాశం టెస్టుల్లో ఎప్పుడూ అది ఉంటుంది. మొదటి ఇన్నింగ్స్ తప్పుల నుంచి నేర్చుకున్న హార్ట్లే రెండో ఇన్నింగ్స్లో రెచ్చిపోయాడు. ఏడు వికెట్లతో భారత్ పతనాన్ని శాసించాడు. ఎకనామీ కూడా సగానికి పడిపోయింది, రెండు పాయింట్ నాలుగు మాత్రమే. ఐదు మెయిడెన్లు వేశాడు. సెకండ్ ఇన్నింగ్స్ను అద్భుతంగా సద్వినియోగం చేసుకున్నాడు. టెస్ట్ క్రికెట్లో లభించే ఆ రెండో అవకాశాన్ని ఒకేసారి సద్వినియోగం చేసుకున్న ఇద్దరే ఆలీ పోప్, టామ్ హార్ట్లే. వీరిద్దరి వల్లే england చారిత్రక విజయాన్ని నమోదు చేసింది. ఇక టెస్ట్ క్రికెట్ను ప్రేమించడానికి రెండో కారణం ఒకటే టికెట్పై రెండు సినిమాలు. టెస్ట్ క్రికెట్ ద్వారా మనం చూడగలిగే మరో అద్భుతమైన విషయం ఏంటంటే ఒకటే మ్యాచ్లో నార్త్ మరియు సౌత్ పోల్స్ లాంటి భిన్నమైన ఆట తీరులు. సింపుల్గా చెప్పాలంటే ఒకటే టికెట్పై రెండు సినిమాలు. ఉదాహరణకు ఇండియా england టెస్ట్ తీసుకుందాం. england గురించి తెలిసిందేగా, కెప్టెన్ కోచ్గా స్టోక్స్ మెక్కలం వచ్చిన దగ్గర నుంచి ఒక్కటే మంత్రం, బాజ్ బాల్. దీన్ని మరీ కాంప్లికేటెడ్గా చూడాల్సిన అవసరం లేదు, సింపుల్గా చెప్పుకోవచ్చు. ఎలాంటి భయాలు లేకుండా పరిస్థితి ఏంటన్నది మరీ ప్రెషర్ తీసుకోకుండా పాజిటివ్ ఇంటెంట్తో ఆడటమే బాజ్ బాల్. Hyderabadలో జరిగిన తొలి టెస్ట్లో కూడా england ఇదే ఆట తీరును ప్రదర్శించింది. వికెట్లు పడుతున్నా సరే భారత బౌలర్లను అటాక్ చేసి ప్రెషర్లో పడేయాలన్న ప్లాన్ నుంచి ఎప్పుడూ పక్కకు తప్పుకోలేదు. స్వీప్స్, రివర్స్ స్వీప్స్తో మన స్పిన్నర్లపైనే ప్రెషర్ పెంచారు. అదే బాజ్ బాల్ మంత్రం. ఇది ఒక రకమైన టెస్ట్ క్రికెట్.
ఇక ఇదే మ్యాచ్లో మరో రకమైన టెస్ట్ క్రికెట్ కూడా చూసే అరుదైన అవకాశం టెస్ట్ క్రికెట్ ప్రేమికులకు దొరికింది. ఇండియా ఆడిన సంప్రదాయ టెస్ట్ క్రికెట్. బ్యాటర్లు కావాల్సినంత సమయం గడిపితే చాలు ఇలాంటి టఫ్ పిచెస్ మీద పరుగులు వస్తాయని నమ్ముతూ భారత బ్యాటర్లు ఆడారు. విరివిగా షాట్లు ఆడే ప్రయత్నం చేయలేదు. సంప్రదాయ టెస్ట్ బ్యాటింగ్ ఫలితం మనకు అనుకూలంగా వచ్చిందా లేదా అన్నది పక్కన పెడితే England ఆట తీరుకు పూర్తి భిన్నం ఇది. టీ ట్వంటీలో రెండు జట్లు ఒకటే స్ట్రాటజీతో ఆడుతూ ముందుకు పోవాలి, తక్కువ ఓవర్లను వీలైనంత వాడుకోవాలి అని ఇరు జట్లది అదే మైండ్ సెట్ ఉంటుంది. కానీ రెండు జట్లు రెండు వేరువేరు స్ట్రాటజీలతో ఆడితే చివరకు ఎవరిని విజయం వరిస్తుందో అని ఉండే ఆ ఆసక్తి, ఆ టెన్షనే టెస్ట్ క్రికెట్లోని అందం. చివరికి ఎవరో ఒకరు గెలవాల్సిందే. కానీ ఐదు రోజుల పాటు ఆధిపత్యం చేతులు మారుతూ ఏదో ఒక రోజు బాగా ఆడామంటే సరిపోదు అనే సిచ్యువేషన్లో ప్రతి సెషన్ కూడా పకడ్బందీ ఆట తీరు ప్రదర్శిస్తే తప్ప టెస్ట్ మ్యాచ్ గెలవడం సాధ్యం కాదు. ఇలా రెండు స్ట్రాటజీలు ఒకే మ్యాచ్లో ఉండటం అంటే ఒకటే టికెట్పై రెండు సినిమాలే కదా. ఇక టెస్ట్ క్రికెట్ను ప్రేమించడానికి ముచ్చటగా మూడో కారణం, చరిత్రలో నిలిచిపోయే ఛాన్స్ ఇస్తుంది. టీ ట్వంటీ మ్యాచ్లు వస్తుంటాయి, పోతుంటాయి. ఆ రోజు నువ్వు ఎంత గొప్పగా ఆడి గెలిపించినా సరే కలకాలం గుర్తుండిపోయే ప్రదర్శనలు, పర్ఫార్మెన్స్లు చాలా తక్కువ ఉంటాయి. కానీ టెస్టుల్లో అలా కాదు. ఒక్క మ్యాచ్ చాలు ఆ దేశపు క్రికెట్ చరిత్రలో హీరోగా నిలిచిపోవడానికి, మహామహుల మనసులను సైతం దోచుకోవడానికి. దానికి నిన్నటి విండీస్ Gabba విజయమే తాజా ఉదాహరణ. వెస్టిండీస్ మ్యాచ్ గెలవగానే ఇద్దరు మాజీ క్రికెటర్లు కంటతడి పెట్టుకున్నారు. మ్యాచ్ సందర్భంగా కామెంటరీ బాక్స్లో ఉన్న దిగ్గజ బ్యాటర్ బ్రయన్ Lara మరియు కార్ల్ హూపర్ కంటతడి పెట్టుకున్నారు. ఇలాంటి మూమెంట్స్ టీ ట్వంటీ క్రికెట్లో కనబడడం కష్టమే, టెస్ట్ క్రికెట్లో మాత్రమే కనిపిస్తాయి. మరి అంతటి లెజెండ్స్ చేత అరంగేట్ర సిరీస్ ఆడుతున్న షమార్ జోసెఫ్ అనే కుర్ర పేసర్ కంటతడి పెట్టించాడంటే దాని వెనుక ఎంత ఎమోషన్ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి ప్రదర్శనలు, ఇలాంటి మూమెంట్స్ కదా వారి వారి దేశ చరిత్రలో నిలిచిపోతాయి. మన భారత జట్టు టెస్ట్ విజయంలాగా, Gabba test విజయంలాగా, విన్నింగ్ షాట్ కొట్టిన రిషబ్ పంత్లా ఎప్పుడూ రెండో ఛాన్స్ ఇస్తుంది. ఒకటే టికెట్పై రెండు సినిమాలు చూపిస్తుంది. చరిత్రలో నిలిచిపోయే సువర్ణ అవకాశాన్ని అందిస్తుంది. ఈ మూడు కారణాలు చాలవా టెస్ట్ క్రికెట్ను మరింత ప్రేమించడానికి?